కరెంట్ ఆఫ్ చేసి మరి చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని వచ్చాను కానీ దుదృష్టం ఆయన ఊళ్ళో లేదు వైసీపీ ప్రభుత్వ హయాంలో తనను అక్రమంగా నిర్బంధించి రాచ మర్యాదలు చేసిన అప్పటి కృష్ణా జిల్లా ఎస్పీ జాషువాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు టీడీపీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభి జాషువాను కలిసేందుకు పూల బొకే శాలువా పట్టుకుని వెళ్ళిన పట్టాభి ఆయన్ను కలవాలని ట్రై చేసినా అందుబాటులో లేకపోవడంతో కలిసేందుకు కుదరలేదు గతేడాది జాషువా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్లో తనకు రాచమర్యాదలు చేశారని రాత్రంతా కరెంటు తీసేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించారని అందుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలని వచ్చానంటూ వెటకారం చేశారు సార్కి పట్టాభిడ్ చాలా వరకు మీ సార్ని ప్రార్థిస్తే వెళ్దామని వచ్చాము సార్ వెహికల్ అమ్మా అదే సార్ ఫ్యామిలీ ఉన్నారమ్మా మీకు ఇస్తామంటారా అంటే కాదమ్మా ఓకే మీకు మీకు ఇవ్వచ్చు కదా సరే అక్కడ పెట్టెళ్తాములే

ఎందుకంటే సారు నాకు ఆయన తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్లో నాకు చాలా గొప్పగా జాస్వా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాషువా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున అర్ధరాత్రి పూట తోటలవల్లూరు స్టేషన్లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను అండ్ ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచి మర్యాద ఒక పోలీస్ స్టేషన్లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించుదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేరు కాబట్టి జాషువా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే చెల్దామని రావటం జరిగింది అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా అంటే మీ అంతా మర్యాదలు మేము చేయలేకపోవచ్చు మేము చాలా చిన్నవాళ్ళం ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్వా గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాల్వా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్న జాషు గారు ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను సాల్వా మీ మీ వాహనం ఇక్కడ ఉంది వాహనం ఇక్కడ ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాస్వా గారు ఇక మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను దయచేసి మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే పరి వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారాన్ని నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించండి జాస్టా గారు నమస్కారం